ఆకాశ మార్గంలో హిమాలయాల నుంచి విగ్రహ రూపంలో స్వయంగా వచ్చిన శ్రీ మహాకాళి ఎక్కడ పూజలు అందుకుంటుందో తెలుసా? గుంటూరు పట్టణంలోని న్యూ పట్టాభిపురం రవీంద్రనగర్ నాలుగవ లైన్లో స్వయం సిద్ధ కాళీమాత పీఠంలో పూజలు అందుకుంటోంది. కుర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వర భారతీ స్వామి గారు ఒకరోజు గుంటూరులో ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తూ ఉండగా రాత్రి సమయంలో కరెంటు పోయి వెంటనే వచ్చింది. అప్పటి వరకు అక్కడ లేని శ్రీ మహాకాళి విగ్రహం దర్శనమిచ్చింది. భక్తులంతా ఆశ్చర్యపోయారు. సిద్ధేశ్వర భారతీ స్వామి వారు దివ్య దృష్టితో శ్రీ మహాకాళీ మాతను గుర్తించారు. మహిమాన్వితమైన మహాకాళీ మాతకు నిత్యం హోమం, పూజలు జరుగుతున్నాయి. మహిమలు చూపే శ్రీ మహాకాళీ మాతను మీరు దర్శనం చేసుకోండి.